ప్రతి నిమిషం ప్రజల పక్షం నా న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తల సమాహారం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రం పూర్వ విద్యార్థులు ఎఫ్ఎస్ఎస్ ఆలేరు ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కార్యక్రమంలో బహుమతుల ప్రదానం జరిగింది. జనవరి 12వ తేదీ నిర్వహించిన క్విజ్ వ్యాసరచన పోటీల్లో విజయం సాధించిన వారికి స్టడీ మెటీరియల్ను, పుస్తకాలను పంపిణీ చేశారు. 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈ స్టడీ మెటీరియల్ ద్వారా ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేయాలని ప్రధానోపాధ్యాయిని మంజుల కోరారు. ఈ కార్యక్రమంలో ఎఫ్ఎస్ఎస్ అధ్యక్షులు ఎం రవీందర్ నాయక్, మేఘరాజు, నందగంగేష్, రాముగౌడ్, జె ఉపేందర్, ఎం శివ, వెంకట్ పాల్గొన్నారు.
వానర సైన్యం లెక్కనే ఊరు అటు చూడండి ఫోటో.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఆలేరు పాఠశాలలో పూర్వ విద్యార్థులైనటువంటి ఎఫ్ఎస్ఎస్ ఆధ్వర్యంలో జనవరి 12న పాఠశాలలో విద్యార్థులకు క్విజ్ ప్రోగ్రామ్ను, వ్యాసరచన పోటీలను కండక్ట్ చేసి ఆ రోజు విజయం సాధించిన విద్యార్థులకి ఈరోజు ఆ ఫెడరేషన్ ఆ సంస్థ ద్వారా పాఠశాలలోని పూర్వ విద్యార్థులు అందరూ కూడా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా 10th class విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆ స్టడీ మెటీరియల్ ద్వారా ఉత్తమ ఫలితాలను సాధించడానికి అవకాశం ఉంటుందని వారికి పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. టీం అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా మంచి రిజల్ట్తో పాస్ అయితే వారు ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి మన పాఠశాలకు ముందంజలో ఉంటారని ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.